Hello everyone, mass Maharaja Ravi Teja గారు నటించిన మాస్ మహారాజా ట్రైలర్ అయితే వచ్చేసింది. సో ట్రైలర్ ఒకసారి ఎలా ఉందో డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello
Sir, trailer ఎలా అనిపించింది సార్? మరొక మాస్ జాతర ఇస్తారంటారా అభిమానులకి?
సార్, ravi tejaకి ఇదొక టర్నింగ్ ఇచ్చే సినిమా అని అనిపిస్తుంది ఆ ట్రైలర్ చూస్తే.
Yes sir.
ఎందుకనంటే ravi teja పోలీస్ పాత్రలో నటించడం అనేది చాలా వాటిలో చూసాం మనం. సిబిఐ ఆఫీసర్గా, తర్వాత పోలీస్ ఆఫీసర్గా, ఇట్లా అతను పర్సనాలిటీ కానీ అతని బాడీ లాంగ్వేజ్ కానీ పోలీస్ ఆఫీసర్ గెటప్కి అచ్చుగుద్దినట్టు సరిపోతుంది.
ఎస్ సార్, విక్రమార్కుడులో అయితే నిజంగా ఫుల్ హైలైట్ అని చెప్పాలి కదా.
విక్రమార్కుడు అయితే అసలు పోలీస్ ఆఫీసరు ఎగ్జాక్ట్గా ఇలానే ఉంటాడు అని, అంటే అతని ఫిజికల్ మూమెంట్ కానీ తన బాడీ లాంగ్వేజ్ కానీ ఎవ్రీథింగ్, తర్వాత డెలివరీ, వాయిస్, డైలాగ్ డెలివరీ కానీ ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్గా పోలీస్ ఆఫీసర్ సరిపోయినట్టు ఉంటాయి.
అవును
పోలీస్ ఆఫీసర్ పాత్రని పండించగలరు.
అవును.
ఇప్పుడు దీంట్లో మాస్ జాతరలో ఆయన జనరల్గానే మాస్ హీరో, అందులో railway police officer, railway police officer పాత్రలో పోటీ పో ఆయన ఉన్నాడు.
ఎస్
ఆ ట్రైలర్ చూస్తుంటే కనుక ప్రతినాయకుడిగా నవీన్ చంద్ ఉన్నాడు, ఇంకా భీమ్స్ మ్యూజిక్ డైరెక్షను.
ఎస్
సో ఇవన్నీ కూడా ఒక లెవెల్లో ఉంది. ఆ ట్రైలర్ చూస్తుంటే ఇప్పటి వరకు పాన్ ఇండియా జాబితాలో ravi teja ఎక్కడ కనిపించడు మనకి.
అవును సార్.
పాన్ ఇండియా ఇప్పుడంతా ఏ సినిమా అయినా పాన్ ఇండియా అంటున్నారు కదా, అన్నీ పాన్ ఇండియాలే.
ఎస్ అవును.
ఈవెన్ విజయ్ దేవరకొండ, నిన్నగాక మొన్న వచ్చిన విజయ్ దేవరకొండ కూడా పాన్ ఇండియా హీరో అయిపోయాడు.
ఎస్ సార్.
ఈ హిట్ అయినా ఫ్లాప్ అయినా. రీసెంట్గా ఆయన ఫ్లాప్లే ఉన్నాయి తప్పితే హిట్లు లేవు. అయినా కానీ పాన్ ఇండియా రేంజ్ హీరో అని చెప్పేసి ఆయనకి కొంత ముద్ర పడిపోయింది, ముద్ర వేశారు.
అవును sir.
ఆ విధంగా ఎలివేషన్ తీసుకొచ్చారు, ఎలివేషన్ వచ్చింది.
Yes sir.
ravi teja acting బాగుంటుంది, తర్వాత డైలాగ్ డెలివరీ బాగుంటుంది, తర్వాత టైమింగ్ బాగుంటుంది అతనిది. అయినా కానీ ఆయన ఇప్పటివరకు పాన్ ఇండియా జాబితాలోకి వెళ్ళాల.
Yes sir.
ఈ సినిమాతోటి ఆయన పాన్ ఇండియా జాబితాలోకి వెళ్తాడు అనేటువంటి అభిప్రాయం కలిగేలా ఆ ట్రైలర్ కనిపిస్తూ ఉంది, ఆ మ్యూజిక్ కానీ ఇవన్నీ కూడా.
Yes sir.
So ఎలాగో రైల్వే ఆఫీసరు పోలీస్ ఆఫీసర్ పాత్రలో పండిస్తాడు Ravi teja.
Yes sir.
ఖచ్చితంగా ఆ సినిమాకి సంబంధించి ఒక డెఫినెట్గా పండించే అవకాశం ఉంది. అయితే ఆయన పోలీస్ ఆఫీసర్గా, రైల్వే పోలీస్ ఆఫీసర్ అనగానే ఆ ట్రైలర్ చూస్తే నాకేమనిపించిందంటే ఈ స్టోరీయే గతంలో చూసిన స్టోరీయే అనేటువంటి ఫీలింగ్ వచ్చింది.
Yes sir.
కాకపోతే పాత కథ అయినప్పటికీ కూడా కొత్త తరహాలో స్క్రీన్ ప్లే చూపిస్తే సినిమాలు పండుతాయి, హిట్ అవుతాయి కూడా, అలా అనిపించింది నాకు.
అవును. ఓకే.
ఇప్పుడు చాలా వరకు సినిమాలు కూడా ఏదో ఒక సినిమాల నుంచి తీసుకొని, లేదంటే ఏదో ఒక దాని నుంచి మూలం తీసుకొని దాన్ని క్రియేట్ చేస్తారు. కాకపోతే ఆ స్టోరీని పండించే దాంట్లో ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ని నీకు కరెక్ట్గా స్క్రీన్ ప్లేలో ఉండేలాగా చేస్తేనే సినిమా హిట్ అయ్యిద్ది.
అవును.
ఇప్పుడు నాకేమనిపిస్తుంది ఆ ట్రైలర్ చూస్తే, ఈయన పోలీస్ ఆఫీసర్ అనేది ఆల్రెడీ ఇంతకుముందు మనం చూసిన సినిమాలే, ఇప్పుడు మళ్ళీ ఇదే తీస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక, ఇప్పుడు రైల్వే పోలీస్ ఆఫీసర్ అంటే రైల్వేలో ఏదో ప్రతినాయకుడు విలన్ కాబట్టి రైల్వే దొంగతనాలని ఏదో ఉంటాడు.
ఓకే. ఓకే.
ఎందుకంటే హీరో హీరో పోలీస్ కాబట్టి విలన్ ఖచ్చితంగా దొంగ దొంగ డానో ఏదో ఒకటి ఉంటాడు ఉంటాడు కదా.
అవును.
అంటే ఏదో ఒక నేపథ్యం అనేది తీసుకొని ఉంటారు. కాకపోతే కొత్త తరహాలో చూపించే ప్రయత్నం చేశారు చేసినట్టు అనిపిస్తుంది నాకు. అయితే దీనికి హైలైట్ ఏంటంటే శ్రీలీల హీరోయిన్.
Yes sir.
ఇప్పుడు ravi teja శ్రీలీల కెమిస్ట్రీ అనేది అంటారు. ఇప్పుడు సినిమాల్లో జనరల్గా ఒక హీరో హీరోయిన్ ఇద్దరు ఎగ్జాక్ట్గా సరిపోయి అన్నిట్లో అన్ని రకాలుగా బాడీ లాంగ్వేజ్లో కానీ, డైలాగ్ డెలివరీలో కానీ, మూమెంట్స్లో కానీ, టైమింగ్లో కానీ అన్నీ సరిపోతే కెమిస్ట్రీ పండింది అని అంటారు ఏది సినిమా భాషలో.
Yes sir. అవును.
సో శ్రీలీలది అలాగే రవితేజది కెమిస్ట్రీ స్క్రీన్ మీద ఖచ్చితంగా స్పెషల్ అట్రాక్షన్గానే ఉంటుంది, డెఫినెట్గా దాంట్లో సందేహం లేదు.
Yes sir. యాక్చువల్లీ హిట్ కాంబో కూడా ధమాకా తోటి.
ధమాకా ధమాకా ఆల్రెడీ ఉంది వాళ్ళిద్దరిది.
ఎస్
ప్లస్ ఇతను ఎంత ఎనర్జీ తోటి ఉంటాడో యాక్టింగ్లో అంతకంటే ఎనర్జీగా శ్రీలీల కనిపిస్తుంది.
ఎస్ సార్. ఇద్దరు అంటే మనకి డ్యాన్సే గుర్తొస్తుంది కదా, శ్రీలీల డ్యాన్సు.
శ్రీలీలతోటి డ్యాన్సు వేయడం అనేది చాలా కష్టం.
అవును.
ఈ విషయం నేను చెప్పడం కాదు, ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబు హీరో చెప్పాడు, అమ్మో ఆ అమ్మాయి డ్యాన్సు కష్టం, శ్రీలీలతోటి డ్యాన్స్ చేయడం కష్టం అని చెప్పి.
ఎస్.
శ్రీలీల ఒక సాంగ్ ఉంది కదా మహేష్ బాబు తోటి సినిమాలో, ఆ సినిమాలో మా ఈమె ఒకే సాంగ్కి స్పె స్పెషల్గా ఉంది ఆ సినిమాలో, గుంటూరు కారం ఆ సినిమాలో.
అవును అవును సార్. ఎస్ సార్. గుంటూరు కారం.
సో అది చూసిన తర్వాత ఆయన ఆయన ఆ అమ్మాయితో డ్యాన్స్ చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చిందని చెప్పేసి ఆయనే ఇంటర్వ్యూలో చెప్పాడు.
Yes sir.
సరే ఆయన చెప్ప ఆయన చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు డిఎస్పి ఆయన కూడా చెప్పాడు, మ్యూజిక్ డైరెక్టర్ డిఎస్పి ఈ మధ్యకాలంలో అసలు ఏం కావాలో మ్యూజిక్ ఎవరికి ఎలా ఇవ్వాలో అలా ఇస్తున్నాడు.
అవును.
ఇప్పుడు కొత్తగా గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు వచ్చాడు కదా ఈ మధ్య ఒక సినిమాలో, అదేదో జూనియర్ సినిమా వచ్చింది.
ఎస్ సార్. అవునవును.
ఆ జూనియర్ సినిమాలో కూడా శ్రీలీలని శ్రీలీల స్టెప్స్ని మైండ్లో పెట్టుకొని ట్యూన్స్ తయారు చేశాడంట, ట్యూన్స్ని. అందుకే ఆ సాంగ్ బాగా హిట్ అయింది ఒకటి.
Yes sir.
అంటే శ్రీలీల డ్యాన్స్కి అనుగుణంగా ట్యూన్స్ తయారు చేసే పరిస్థితికి మ్యూజిక్ డైరెక్టర్స్ వచ్చారంటే శ్రీలీల స్టెప్స్ కానీ శ్రీలీల ఎనర్జీ కానీ ఎలా ఉంటుందనేది ప్రత్యేకంగా చెప్పవసరం లేదు మనం.
Yes sir.
జనరల్గా ఏంటంటే సినిమాలో ఇప్పుడు మారినటువంటి సినిమా కల్చర్ ఏంటంటే హీరోని బట్టి స్టోరీ రాసుకుంటారు, అలాగే ఆ హీరోని బట్టి హీరోని బట్టి లిరిక్స్ రాస్తూ ఉంటారు ఎవరు పాటలు రాసే రచయితలు.
అవును. ఎస్.
దాన్ని తగ్గట్టు మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా మ్యూజిక్లు అలా అందిస్తుంటారు. ఇప్పుడు అఖండ ఉంది, అఖండ టూలో అఖండ టూలో మీకు తమన్ మ్యూజిక్స్ అందిస్తారు.
ఎస్
బాలకృష్ణ గారిని దృష్టిలో పెట్టుకుని అందించారు. బాలయ్య మాస్ రేంజ్ ఏది ఏ విధంగా ఉంటుందో ఆ రేంజ్ని దృష్టిలో పెట్టుకుని ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించారు. అందుకే ఆయన ట్రైలర్స్, అఖండ టూ ట్రైలర్స్ అపారమైనటువంటి ఆదరణ లభిస్తుంది.
ఎస్
సో కాబట్టి సినిమా ట్రెండ్ మారిపోయింది. సినిమాలో ఇప్పుడు ఇంతకుముందు ఏం జరిగేది, పాత రోజుల్లో స్టోరీ రాసుకునేవాళ్ళు, కంప్లీట్గా స్టోరీకి సంబంధించినటువంటి మొత్తం స్క్రిప్ట్ అయిపోయిన తర్వాతనే సెట్స్ మీదకి వెళ్ళేవాళ్ళు.
ఎస్
ఒకసారి సెట్స్ మీద వెళ్ళిన తర్వాత ఇంకా మార్పు అనేది ఉండేది కాదు, ఎట్టి పరిస్థితుల్లో మార్పు ఉండేది కాదు. యాజ్ it ఈజ్గా ఈ కథ ఏదైతే రాశారో అదే కథని డైరెక్టర్ తెరకెక్కించేవాళ్ళు. డైరెక్టర్ తన శైలిలో ఆయన షెడ్యూల్ ప్రకారం రాసుకునేవాళ్ళు.
ఎస్
అలా సినిమా అయిపోయింది. మధ్యలో మార్చేవాళ్ళు కాదు, డైలాగులు మార్చేవాళ్ళు కాదు, స్టోరీ మార్చేవాళ్ళు కాదు, ఏది మార్చేవాళ్ళు కాదు.
అవును.
కానీ వాళ్ళ పరిస్థితి వేరు. సెట్లోకి వెళ్ళిన తర్వాత కూడా స్టోరీ మార్చుకున్నట్టు మార్చినటువంటి వాళ్ళు, మార్చేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
Yes sir.
So కాబట్టి ఇప్పుడు ఈ రవితేజది కూడా అది చూస్తుంటే కనుక ఇది కేవలం entertain action cinema, entertainment action cinema లాగా కనిపిస్తుంది.
Yes sir. Yes, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా మనం చూసుకుంటే ఒక కొత్త ట్యూన్ లాగా కనిపిస్తుంది కదా సార్.
డెఫినెట్గా ఇప్పుడు అదే, ఇప్పుడు ఒకవైపు ravi teja, ఇంకొకవైపు శ్రీలీల, వీళ్ళిద్దరూ ఎనర్జెటిక్ డ్యాన్స్ చేసేటువంటి వాళ్ళు. ఎనర్జెటిక్గా డ్యాన్స్తో పాటు మూమెంట్స్ కూడా, వీళ్ళ మూమెంట్స్ షార్ప్ ఉంటాయి. యాక్టింగ్లో యాక్టింగ్ చేసేటప్పుడు మూమెంట్స్ అంటారు, ఆ మూమెంట్స్ని షార్ప్గా ఇచ్చేటువంటి హీరో ravi teja. దానికి అనుగుణంగా శ్రీలీల కూడా ఇప్పుడు హీరోయిన్గా రెండోసారి రెండో సినిమా. సో వీళ్ళిద్దరు హిట్ కాంబినేషన్ ఒకటి, కెమిస్ట్రీ బాగుంటుంది, మాస్ ఎంటర్టైన్మెంట్ లాగా అనిపిస్తుంది ఈ సినిమా. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఈ సినిమా మాస్ ఎంటర్టైన్మెంట్ లాగా అనిపిస్తుంది. పాన్ ఇండియా రేంజ్లో ట్రైలర్ అయితే కనిపిస్తుంది. ముప్పై ఒకటో తారీఖు రిలీజ్ కాబోతుంది, అక్టోబర్ ముప్పై ఒకటి.
ఎస్ సార్, అవును.
అక్టోబర్ ముప్పై ఒకటి రిలీజ్ అయిన తర్వాత ఇంకా అది ఏ రేంజ్లో ఉంటుంది అనేది మనం చూడొచ్చు. బట్ ట్రైలర్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా పాన్ ఇండియా రేంజ్లోకి ravi teja వెళ్ళేలాగా కనిపిస్తుంది. ఇది సామెత చెప్తుంటారు, పాత సీసాలో కొత్త సారా అని. అలాగే పాత కథనే కొత్త తరహాలో చూపించినటువంటి మాస్ ఎంటర్టైనర్ లాగా ఆ ట్రైలర్ చూస్తే అనిపిస్తూ ఉంది. సో ముప్పై ఒకటో తారీఖున థియేటర్లోకి వస్తుంది కాబట్టి అందరూ ఎదురు చూస్తున్నారు. ఆయన అభిమానులు కూడా చాలా కాలంగా అంత ఎనర్జెటిక్గా నటించే హీరోని చూడలేము. ఇందాక సినిమా చెప్పా కదా, ఆ సినిమాలో చాలా ఎనర్జెటిక్గా నటిస్తాడు పోలీస్ ఆఫీసర్గా.
ఎస్ సార్, అవును అవును.
సో ఇది అంతే ఎనర్జెటిక్గా కనిపించాడు ట్రైలర్లో. ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఎంత ఎనర్జెటిక్గా ఉన్నాడో ఈ ఇప్పుడు కూడా ఈ సినిమాలో మాస్ జాతరలో అంతే ఎనర్జెటిక్ ఎనర్జెటిక్గా కనిపించారు. ఆ టైటిల్ పేరు కూడా, సినిమా పేరు కూడా mass jathara.
ఎస్, ravi teja గారి పేరుతో అలా లింక్ అయ్యేలాగా.
మాస్ మహారాజా అంటారు కదా ఆయన్ని, సో mass జాతర అని పెట్టారు.
అవును.
సో అక్టోబర్ ముప్పై, ఆ తర్వాత డిసెంబర్ ఐదు అఖండ, ఆ తర్వాత జనవరి తొమ్మిదో తారీఖున ప్రభాస్ది రాజా సాబ్.
Yes sir.
అంత వరుసగా అయిన టాలీవుడ్లో పండగే, కొంచెం ఒక పది రోజులు అటు ఇటు.
అవును. Okay sir, thank you.
Thank you.